ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. Fight the good fight of faith, lay hold on eternal life, whereunto thou art also called, and hast professed a good profession before many witness. అనేక సాక్షుల ఎదుట నీవు ఒప్పుకోలు చేసుకున్నావు గనుక మంచి పోరాటము పోరాడము, విశ్వాస సంబంధమైన పోరాటము పోరాడము అని తిమోతికి అపోస్తులుడైనటువంటి పౌలు గారు లేఖనములో రాస్తూ ఉన్నారు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ప్రభువు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. మంచి పోరాటం పోరాడము, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము. ఈ లోకంలో మనకి పోరాటాలు ఉంటాయి. మనము ముందుకు సాగుతున్నప్పుడు మంచి విషయం కొరకు, ఆత్మీయ విషయం కొరకు, ఆత్మీయ విధానంలో మనం ముందుకు సాగుతున్నప్పుడు అపవాది, అపవాది సంబంధులు, సాతాను, సాతాను సంబంధులు, చీకటి, చీకటి సంబంధులు, దెయ్యాలు, దురాత్మలు అనేక రీతులుగా మనలను వెనకకు లాగుతూ ఉంటాయి. మన పోరాటాన్ని ఆపుతూ ఉంటాయి. మన ప్రయాణాన్ని ఆపుతూ ఉంటాయి. మన ప్రయాణాన్ని ఆపినప్పుడు ఆత్మీయ యాత్రలో మన పరుగుని మనము కడముట్టించే ప్రయాణంలో మన అడుగు ముందుకు పడకుండా సాతాను అడ్డుపడుతున్నప్పుడు మనము కూలిపోకూడదు, వెనకకి తగ్గకూడదు. కానీ విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడాలి. మన పరుగును మనము కడముట్టించాలి. మనము ఈ లోకంలో విశ్వాస యాత్రలో కొనసాగుతూనే సాతానుతో యుద్ధము చేయాలి, అపవాదితో యుద్ధము చేయాలి.
ఆడంటాడు అది జరగదు అని, ఆడంటాడు నువ్వు సాధించలేవు అని, అతను అంటాడు అనగా సాతాను అంటాడు నువ్వు పొందుకోలేవు, నీవు బాగుపడవు, నీ పరిస్థితులు మారవు, నీ స్థితిగతులు మారవు అని సైతాన్ అంటూ ఉంటాడు. నీవు నిలబడలేవు, నీవు పరిశుద్ధంగా జీవించలేవు, నీవు పవిత్రంగా జీవించలేవు అని వాడంటూ ఉంటాడు. నీకు కీడొచ్చింది, ఆ కీడులో నుండి నువ్వు బయటికి రాలేవు అని వాడు అంటూ ఉంటాడు. నువ్వు పాపంలో చిక్కుకొని ఉన్నావు, ఈ పాపంలోనే నీ జీవితం ముగిసిపోతుంది తప్ప ఈ పాపంలో నుండి నువ్వు బయటికి రాలేవు అని వాడు అంటూ ఉంటాడు. ఇలా మనల్ని ఏదైతే మనం మంచి విషయాల కోసము క్రీస్తు కోసం అడుగులు వేస్తూ ఉంటామో వాటన్నిటిల్లో సాతాను ఆటంకాలు తీసుకొస్తూ ఏదైతే మనకి మన దేవునికి వ్యతిరేకంగా ఉన్నదో, మనకిష్టం లేదో, దేవునికి ఇష్టం లేదో వాటిల్లోనే నువ్వు ఉంటావు, వాటితోనే నీ జీవితము వాటితోనే ముగిసిపోతుంది. నీకు సంతోషం ఉండదు, నీకు సమాధానం ఉండదు, ఈ పేదరికం నీకు పోదు, నీ ఉద్యోగం సాధించలేవు, నీ ఉద్యోగంలో నీవు నిలబడలేవు, నీవు ప్రమోషన్ పొందుకోలేవు, అలాగే నీవు ఇల్లు కట్టుకోలేవు, నీవు గృహం కట్టుకోలేవు, ఆ గృహంలో నెమ్మదిగా ఉండలేవు, ఆ గృహంలో సమాధానంగా ఉండలేవు, నీ కాపురము కుదుటపడదు, నీ భార్య మారదు, నీ భర్త మారడు, నీ పిల్లలు మారరు, నీ తల్లిదండ్రులు నిన్ను అర్థం చేసుకోరు. ఏదైతే చెడుగా మనకి ఉంటున్నాయో వాటిల్లోనే నువ్వు ఉంటావు, వాటితోనే నీ జీవితం ముగిసిపోతుందని వాడు మాట్లాడతాడు. కానీ దాన్ని మనం అంగీకరించడానికి వీల్లేదు. మనకి విశ్వాసం ఉంది, ఏమని? నా దేవుడు సర్వలోకమునకు రక్షకుడు, సర్వాధికారి. కాబట్టి ఆయన మన పరిస్థితులను మారుస్తాడు. ఎలాంటి పరిస్థితులైనా మారుస్తాడు. ఎలాంటి జీవిత విధానంలో నుండి అయినా బయటికి తీసుకొస్తాడు. ఆ బంధకాలలో నుండి బయటికి తీసుకొస్తాడు. ఆ పాపంలో నుండి బయటికి తీసుకొస్తాడు. ఆ దురాత్మల పీడింపులో నుండి బయటికి తీసుకొస్తాడు. ఆ చేతబళ్లను దేవుడు విరగ్గొడతాడు. ఆ బాణామతులను దేవుడు విరగ్గొడతాడు. ఆ దుష్ట దురాత్మ సంబంధమైన చీకటి క్రియలో నుండి బయటికి తీసుకొస్తాడు. తప్పకుండా కుమార్తె మారుతుంది, కుమారుడు మారుతాడు, భర్త మారుతాడు, భార్య మారుతుంది, పిల్లలు మారుతారు, తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు. ఈ రోజున్న కరువు రేపుండదు, దేవుడు సమృద్ధినిస్తాడు. ఈ రోజున్న నిరుద్యోగం రేపుండదు, దేవుడు ఉద్యోగం ఇస్తాడు. ఈరోజు మరి వచ్చిన ఉద్యోగంలో వచ్చిన కష్టాలు, శ్రమలు ఇవే శాశ్వతం కాదు. దేవుడు వాటిని తీసివేసి తొలగిస్తాడు. ఖచ్చితంగా దేవుడు ప్రమోషన్స్ తీసుకొచ్చేటట్లుగా చేస్తాడు. ఏదైతే వ్యాపారం పెట్టి నష్టపోయామో ఆ వ్యాపారంలో దేవుడు ఖచ్చితంగా కుదురునిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు, లాభం ఇస్తాడు, మేలు చేస్తాడు. దెయ్యాలు వెళ్ళిపోతాయి, దురాత్మలు వెళ్ళిపోతాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దేవుని బిడ్డలారా, వాడంటూ ఉంటాడు, నువ్వు చేసే పాపపు పనుల వల్ల నువ్వు నరకానికి వెళ్తావు అంటాడు వాడు.
లేదు లేదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనము తెలిసి తెలియక చేసిన పాపాల వలన వచ్చే శిక్షను ఏనాడో రెండు వేల సంవత్సరాల క్రితము కొట్టివేశాడు. ఆయన రక్తంలో మనం కడగబడుతున్నాం. ఆయన రక్తాన్ని ప్రతి నెల మనం తీసుకుంటున్నాం, లేదా ప్రతి వారం తీసుకుంటున్నాం, లేదా ఇంటింటా రొట్టె విరుస్తూ ఇంటింటా మరి ఆ ద్రాక్షారసం తీసుకునేవారు కూడా కొందరు లేకపోలేదు. ఆ విధంగా యేసు రక్తంలో కడగబడి యేసు రక్తాన్ని తీసుకుంటూ సాక్షులుగా నిలబడుతున్న వారు ఉన్నారు. సేవ కుంటుపడుతుంది, పరిచర్య కుంటుపడుతుంది. నీవిక సేవ చేయలేవు, నీవిక పరిచర్య చేయలేవు, నీవిక సువార్తను ప్రకటించలేవు అని సాతాను మాట్లాడుతూ ఉంటాడు. లేదు లేదు, సేవ ఉజ్జీవింపబడుతుంది. లేదు లేదు, ఆ పరిచర్య ఉజ్జీవింపబడుతుంది, సువార్త విస్తృతంగా జరుగుతుంది. వాడు కాదు అంటాడు, కానీ మనము అవును అనాలి యేసునామంలో. మనం పోరాడతాం, మనం పోరాడి తీరాలి. నిత్య జీవాన్ని చేపట్టుకోవాలి అంటే వాడు చెప్పిన మాట మనం వినకూడదు, దేవుడు చెప్పిన మాట మనం వినాలి. వాక్యము మనము వినాలి, వాక్యము మనము చదవాలి. కీర్తనలో రాయబడి ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక అని. సైతాన్ అంటే ఎవరు? దుష్టుడు. అవ్వకేం చెప్పాడు? ఆ పండు తినండి, ఆ పండు తింటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల వలె మారిపోతారు అని సాతాను అబద్ధం చెప్పాడు. అదే మాదిరిగా సాతాను ఈరోజు నీకు కూడా కొన్ని కొన్ని అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. నో, కాదు, వాడి మాటలు నమ్మొద్దు. సైతాను మాట నమ్మిన అవ్వ ఏమైంది? ఆ పండు తిని తర్వాత తోటలో నుంచి గెంటి వేయబడి నిత్య జీవాన్ని పోగొట్టుకొని సమృద్ధిని పోగొట్టుకుంది. ఈరోజు మీ జీవితాలలో సాతాను కొన్ని విషయాలలోనేమో అది చెయ్యి నీకు మేలు జరుగుతుంది అంటున్నాడు, కొన్ని విషయాలలోనేమో నువ్వు అది చెయ్యలేవు అంటున్నాడు. లేదు లేదు, వాడు ఏం చెప్తున్నా కూడా వాడు దేవుడికి వ్యతిరేకంగానే చెప్తాడు, దేవుడి చిత్తానికి వ్యతిరేకంగానే చెప్తాడనే సత్యాన్ని మీరు గమనించి గ్రహించి వాక్యం చదవండి, ప్రార్థన చెయ్యండి. విశ్వాసంతో మీరు ఏదైతే అనుకుంటున్నారో చేస్తాను, చెయ్యాలి అని, అది దేవుడి చిత్తమైనప్పుడు, అది మంచిదైనప్పుడు ఖచ్చితంగా ఆ విషయం ప్రార్థన చేయండి. విశ్వాసంలో మీరు ముందుకు సాగండి, ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏదేమైనప్పటికీ వాడు మాత్రం మన ఆత్మను దొంగిలించలేడు. మన ఆత్మ ప్రభువుది, మన ఆత్మ క్రీస్తుది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ సైతాను కూడా మనల్ని క్రీస్తు నుండి ఎడబాయలేడు, ఆయన కృప నుండి ఎడబాయలేడు. ఖచ్చితంగా క్రీస్తు నమ్మిన వారందరూ పరలోకమే, పరలోకమే, పరలోకమే చేరుకుంటారు తప్ప నిత్య నరకాగ్నిగుండానికైతే చేరుకోరు. ఈ విశ్వాసాన్ని మనం కాపాడుకుందాం. దేవుడికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయా, మా విశ్వాసాన్ని దెబ్బతీయడానికి, మా విశ్వాసాన్ని బలహీనపరచడానికి సాతాను అనేక రీతులుగా, అనేక విధాలుగా మమ్మల్ని కృంగదీస్తాడు.
మనుషుల ద్వారా కావచ్చు, పరిస్థితుల ద్వారా కావచ్చు, వాడు తలంపుల ద్వారా కావచ్చు, మమ్మల్ని కృంగదీయాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ కృంగిపోవడానికి మేము బలహీనులము కాదు నాయన. కృంగిపోవడానికి మేము ఒకవేళ బలహీనులమైనప్పటికీ కూడా మాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీ ఎదుట సైతాను నిలవలేదు, సైతాను రాజ్యము నిలవలేదు, సైతాను సంబంధమైన ఆలోచనలు పనిచేయవు తండ్రి. నీ ఎదుట వాడు నిలవడు, నిలవలేడు, వాడు పనిచేయలేడు. మేము బలహీనులము కాదు, మాలో ఉన్నవాడు మమ్మల్ని బలపరుస్తాడు. మేము కృంగినా మీరు మమ్మల్ని కృంగనీయరని తండ్రి మేము నమ్ముతూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనంతయు యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.